हेलो अंदर बैठो अरे हमारे घर का किचन है रावत किचन एक बार धक्का को जाना है मतलब वाटर तो वाटर करो इधर लगा इधर बोलो गेट स्लॉट करो पटको

చె ఈ రోజున తెలుగుదేశం బిజెపి జనసేన పార్టీ కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండో దశ పెన్షన్ కార్యక్రమాన్ని ఈ రోజున పద్దెనిమిదో వార్డులో మేము ప్రారంభించడం జరిగింది రోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలని ఈరోజు రాష్ట్రంలో ప్రజలకి అందించడం జరుగుతుంది చెప్పింది తడువుగా చెప్పిన మాట మీద మొన్నటి జూలై ఒకటో తేదీన ఇచ్చిన పెన్షన్ కార్యక్రమంతో స్టార్ట్ అయినటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వృద్ధులు వితంతువులు ఒంటరి మహిళలు ఫిజికల్ ల్యాండ్కి అందరికీ కూడా ఇచ్చేటువంటి పెన్షన్ కార్యక్రమం రెండో నెల ఈ రోజున కావల్లో మేము కూడా ప్రారంభించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పేదవారి పండుగ ఈరోజు రాష్ట్రంలో ఎన్నో రకమైన విపత్తుకర పరిస్థితులు ఎదుర్కొంటున్నా చెప్పిన మాట మీద ఈరోజు ఒకటే తేదీన మనం అందరం కూడా పేదవారికి పెన్షన్లు కూడా పంచడం జరుగుతుంది ముఖ్యంగా కావల అభివృద్ధిలో భాగంగా కావల మున్సిపాలిటీలో శానిటేషన్ పనులు ముమ్మరంగా కూడా జరుగుతున్నాయి గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ కూడా సిల్ట్ తీసిన పాపాను పోల ఎక్కడ చెట్లు అక్కడ మెలిచిపోయినాయి పట్టణం కాస్త పల్లెటూరుగా మారిపోయింది మళ్ళీ పల్లెటూరుగా మారిపోయిన పట్టణాన్ని ఈరోజు పట్టణంగా రూపుదిద్దే కనే దాంట్లో మా తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులతో పాటు మున్సిపల్ సిబ్బంది దాదాపు మూడు వందల డెబ్బై మంది వరకు నిరంతరం కూడా శ్రమిస్తూ ఈరోజు కావాలని ఒక సుందర పట్టణంగా తీర్చిదిద్దే దాంట్లో మున్సిపల్ అధికారులు తీసుకున్నటువంటి చొరవని వాళ్ళందరినీ కూడా మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాం అన్ని రకాల ప్రోత్సహిస్తున్నటువంటి మున్సిపల్ సిబ్బందికి మేము అందరం కూడా తోడుగా ఉంటాం కావలని అన్ని విధాలుగా డ్రింకింగ్ వాటర్ సప్లై చేయడంలో కానీ కరెంటు లైట్లు వేసే దాంట్లో అదే అదేవిధంగా శానిటేషన్ చేసే దాంట్లో కూడా కావలి ముందుండోతుందని కూడా భవిష్యత్తులో తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ రోజున కావలిలో ఉన్నటువంటి ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందో ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ లేని ఏరియాలో ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా డ్రింకింగ్ వాటర్ అందించేదానికి కూడా ఈరోజు డిపిఆర్లు తయారు చేయడం జరిగింది తొందరలోనే నూడా నుంచి అమౌంట్లు వచ్చిన వెంటనే దాదాపు కోటి డెబ్బై మూడు లక్షల రూపాయలతో ఈ రోజు డ్రింకింగ్ వాటర్ సంబంధించినటువంటి పనులు కూడా చేపట్టబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఎనిమిది కోట్ల రూపాయలతో ఈ రోజు కావల్లో ఎక్కడైతే రోడ్లు లేక ఇంకా కొన్ని మట్టి రోడ్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా రోడ్ల నిర్మాణం కూడా చేపట్టే కార్యక్రమం కూడా తొందరలోనే జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం రాముడు లాంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రకృతి ఎలా పొలకించి చల్లదానాన్ని ఇస్తుందో ఈ రోజు కావలి నియోజకవర్గంలో కూడా ఈ రోజు మున్సిపాలిటీ పరంగా కావచ్చు రూరల్ మండలాల పరంగా కావచ్చు అభివృద్ధి అనేది త్వరితగతిన జరగబోతుందని కూడా ఈ విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం ముఖ్యంగా కావలికి తలమానికంగా ఉండే విధంగా కావలికి ఒక ఐకానిక్ గా ఉండే విధంగా రేపు ఆగస్టు పదిహేనవ తేదీన అడుగుల స్థూపం మీద నేషనల్ జాతీయ జెండాని ఆవిష్కరించబోతుంది కావలి పట్టణంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినాల యొక్క ఫలాలు తెలియాలి స్వాతంత్ర దినోత్సవం యొక్క గొప్పతనాన్ని ప్రజలందరికీ తెలియాలి ఇప్పుడు చదువుకున్న పిల్లలకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో కావల్లో ఒక గా ఏఎం బేకర్ సెంటర్లో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా తెలియనటువంటి పరిస్థితి ఇప్పుడున్న ప్రజానీకానికి అందుకనే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు అదే విధంగా ఈ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి అమరజీవులైనటువంటి ఎంతో మంది మహోన్నతులతో దాదాపు ముప్పై మంది ఫోటో గ్యాలరీతో కావల్లో రాబోతుంది మంచి కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా స్వాగతం తెలపాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా తుమ్మలపెంట రోడ్డు నేను ఎలక్షన్ లో ఇచ్చిన మా హామీ మేరకు ముందు ముసనూరు రోడ్డు పూర్తయింది తుమ్మలపెంట రోడ్డు కూడా కావలి ప్రజలు రూరల్ మండ ప్రజలు ఆనంద డోలికల మధ్య సెప్టెంబర్ ఒకటో తేదీన తుమ్మలపెంట రోడ్డుని శంకుస్థాపన చేయబోతున్నాం తొందరలోనే ఆ వర్క్ స్టార్ట్ చేయబోతున్నాం అని కూడా ఈ సందర్భంగా పెద్దలు అంటే పూజ్యులు ఉర్ధులు అంటే పూజ్యులు వాళ్ళందరికీ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమంలో తుమ్మలపేట రోడ్డు ని కూడా అనౌన్స్ చేస్తున్నాం తప్పకుండా ఇచ్చిన మాట మీద నిలబడి తొందరలోనే ఆ రోడ్డును కూడా పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం